సో మసాజ్ చేయించుకుందామని వచ్చాము. అన్న జాగ్రత్త, నా వీపు కాల్చావు. లాస్ట్ టైం కూడా నా వైఫ్ మా వీపు మొత్తం కాల్ చేసింది.
这个店里面这
అబ్బా ఏం చేస్తున్నాడు రా బాబు, మామూలు లేదు, సమ్మగా ఉంది,
మామూలు లేదు. మంచిగా నిద్రపోయాను మసాజ్కి.
Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు నేను మా అత్తగారు ఊరైన లింజాంగ్ అనే విలేజ్లో ఉన్నాను. అండ్ నిన్నంతా కొండల్లోకి వెళ్ళి ఆడుకొని ఆడుకొని బాడీ అంతా పెయిన్స్ వస్తున్నాయి. సో మసాజ్ చేయించుకుందామని వచ్చాము. ఈ మసాజ్ ఇక్కడ ట్రెడిషనల్ మసాజ్, బ్లైండ్ పీపుల్ చేస్తారు ఆ మసాజ్ కూడా. సో ఎలా ఉంటుందో మొత్తం వెళ్ళి తిప్పి చూపిస్తాను మీకు. నాతో పాటు మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అవన్నీ చూసే ముందు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఓకే, ఇది మసాజ్ సెంటర్. ఏ ఎవరమ్మా, ఎవరన్నా ఉన్నారు లోపల? ఓకే, అతను ఎవరో ఉన్నారు. పైన ఏదో ఇల్లు ఉన్నట్టుంది, కింద మాత్రము ఈ మసాజ్ స్టోర్ ఉంది. పాప లోపల పనిచేసుకున్నారు. ఈ రోజు అయితే వేరే కస్టమర్లు ఎవరు లేరు అనుకుంటా, మనమే ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. అండ్ రూమ్ అయితే ఫ్రెండ్స్ చాలా నీట్గా ఉంది. నేను చూసిన వేరే మసాజ్ సెంటర్ కంటే చాలా నీట్గా ఉంది. అండ్ ఎస్పెషల్లీ థాయిలాండ్లో. అండ్ ఇవే కప్పులు అనమాట, కప్పింగ్ థెరపీ చేసే కప్పులు. లోపలికి రాగానే మనకి కాళ్ళు కడుక్కోవడానికి హాట్ వాటర్ ఇస్తారు ఫ్రెండ్స్.
మసాజ్ చేయించుకున్న వాళ్ళు వేడి నీళ్ళు ఇచ్చారనమాట.
ఇలా హాట్ వాటర్ ఎందుకు ఇస్తారంటే మన కాళ్ళకున్న మురికి కంపు పోవడం కోసం ఇస్తారు.
ఈ వేడి నీళ్ళలో కాళ్ళు కాసేపు సేద.
షూలు వేసుకొని వేసుకొని సాక్స్లు వేసుకొని ఉంటాం కాబట్టి కాళ్ళు మురికి వాసన వస్తాయి. అందుకని ఈ హాట్ వాటర్లో కొంచెం ఏంటి మూలికలు ఉంటాయి కదా, ఆ మూలికలు వేసి పెడతారు. సో ఇదేంటంటే లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీని వాటర్ పీల్చుకొని కాళ్ళని క్లీన్గా చేస్తాయి అనేది వీళ్ళు నమ్ముతారనమాట. ఇలా వేడి నీళ్ళు ఇస్తారనమాట. వేడి నీళ్ళలో కొంచెం మూలికలు అవి ఇవి వేసేసి పెడతాడు. ఎందుకంటే మన కాళ్ళకి డస్ట్ అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, ఈ నెగిటివ్ ఎనర్జీ పోవడం కోసం అని వేడి నీళ్ళలో కొంచెంసేపు సేద తీర్చుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇది కడుక్కోవడం. కొన్ని ప్లేసులతో అయితే పాలు ఉంటాయి కదా, పాలు వేసి కడుగుతారు. అది తాయి మసాజులు వాటికి వెళ్తే పాలతో కడుగుతారు. అది బాగుంది. సిటీస్లో అయితే ఇలా కాళ్ళు కడిగి మసాజ్ చేయడానికి నేనుండే ప్లేస్లో అయితే మొన్న రెండు వందల యాభై ఆరు తీసుకున్నారు, నైంటీ మినిట్స్ అనమాట. సో వీళ్ళు కూడా నైంటీ మినిట్స్ చేస్తారు, బట్ నైంటీ ఎయిట్ ఆర్ఎంబి ఇక్కడ చాలా తక్కువ. పల్లెటూర్లకి సిటీలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సిటీలో అయితే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది, బట్ ఓకే మంచిగా చేస్తారు. అండ్ దీనికి వచ్చేసి వెనక దాన్ని ఏంటంటే కప్పింగ్ థెరపీ ఉంటుంది. కప్పింగ్ థెరపీ కూడా చేస్తాడనమాట వీడు. అంటే షర్ట్ మీద కప్పులు పెడతాడు, కొన్ని హాట్ ఫ్యూమ్ కప్ కప్పులు పెడతాడు. అది చైనీస్ ట్రెడిషనల్ మసాజ్ టెక్నిక్స్ అనమాట. అది కూడా చేస్తాడనమాట మనకి. సో మొత్తం చూద్దాం.
టెన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి కాళ్ళు శుభ్రంగా తుడుస్తున్నాడు. పాపం పెద్ద ఆయనలా ఉన్నాడు, ఎందుకు నేనే కాళ్ళు తుడుచుకుంటానంటే లేదు అవసరం లేదు నేనే తుడుస్తాలే, ఏం కాదు నాకు ఇదంతా అలవాటే అనేసి చెప్తున్నాడు. వృత్తి ధర్మం అండి అదంతా.
你去过那个？
ఇందాక నేను బ్లైండ్ మసాజ్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే, చూడండి వీళ్ళు ఎంత గొప్పోళ్ళు,
那个钱就办不下，结婚了也没，就是因为钱在多，我俩
అంధులు, బ్లైండ్ అంటే అంధులే కదా. గుడ్డి వాళ్ళకి పని కల్పించడం కోసమని గవర్నమెంట్ ఈ మసాజ్ సర్టిఫికేషన్ని క్రియేట్ చేసింది.
这点文字没也搬迁
ఇది ఒక ఆపర్చునిటీ అనమాట. సో గుడ్డి వాళ్ళు కళ్ళు కనిపించకపోయినా బయటికి వెళ్ళి పనులు చేయలేరు కాబట్టి ఇదైతే కోడ్ లాంగ్వేజ్ బ్లంట్గా చేసేయచ్చు, టెక్నిక్సే కదా, వాళ్ళకి కొంచెం విజన్ అవన్నీ ఎక్కువ ఉంటాయి కదా. సో దాంతో చూసి చేస్తారనమాట వీళ్ళు. సో వన్స్ వీళ్ళు నేర్చుకున్నారంటే మామూలుగా చేయరు, అల్లాడిస్తారు. ఒళ్ళు నొప్పులు అయితే మామూలుగా రావు అనమాట. బట్ టూ డేస్ తర్వాత అయితే చాలా రిలాక్స్, చేసేటప్పుడు చాలా రిలాక్సింగ్ ఉంటుంది అండ్ ఫుల్గా బాడీ పెయిన్స్ ఉంటాయి.
头发自带够了啊。
అండ్ టూ డేస్ తర్వాత అయితే సూపర్ ఉంటుంది అనమాట. సో బద్ధకస్తులుగా తయారు చేయకుండా ప్రతి వాళ్ళకి పని కల్పించాలనే పథకం కింద మా మామగారు
那先录多长时间啊？就这么举的啊？
ఈ స్కీమ్ని, ఈ సర్టిఫికేషన్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట.
啊，就给 你举嘛，六分钟，
ఇది ఎవరు పడితే వాళ్ళు చేయలేరు, దీనికి కూడా training ఉంటుంది.
给你 举五分钟。
మీరు బ్లైండ్ పీపుల్ అని ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్. అంటే మీకు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కళ్ళు కనిపించమనే సర్టిఫికేషన్ తీసుకోవాలి. ఆ సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుందంట ఇది. సో ఈ సిక్స్ మంత్స్ ఈ మసాజ్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ తీసుకొని వచ్చేసి సో వీళ్ళు స్టార్ట్ చేస్తారు. చాలా బాగుంది కదా ఇలాంటి ఆపర్చునిటీస్.
啊，
అలానే కుంటి వాళ్ళకి కోసం కొన్ని స్కీములు ఉన్నాయి, చెవిటి వాళ్ళ కోసం కొన్ని స్కీములు ఉన్నాయి. ఇలాంటి స్కీములు ఇక్కడిచ్చే ప్రతి స్కీములు వీళ్ళు కష్టపడి పనిచేయడం కోసం మాత్రమే ఉంటాయి, అంతేగాని సోమరిపోతులు చేసే స్కీములు కాదు ఫ్రెండ్స్. ఇది ఈ డిఫరెన్స్ బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఇతను చాలా టెక్నిక్గా చేస్తున్నాడు అండ్ నొప్పి అసలు తెలియట్లేదు, బట్ చాలా సమ్మగా ఉంది. నాకైతే నిద్ర రావటం స్టార్ట్ అయిపోయింది. నేను నిద్రపోయానంటే గురక పెడతాను, మామూలు గురక రాదనమాట, దెబ్బకు దడుచుకుంటారు అందరూ. యూజువల్గా మసాజ్ చేసేటప్పుడు నాకు భలే నిద్ర వస్తుంది, ఎందుకంటే చాలా రిలాక్సింగ్ ఉంటుంది కాబట్టి.
那你出去玩啥的呀？累 了就搞一个 按摩院。
monthly ఒక టూ times ఇలా మసాజ్ చేసుకుంటే ఒంటికి చాలా మంచిది. బాడీ పెయిన్స్ అన్నీ తగ్గుతాయి, బాడీ చాలా రిలాక్స్గా ఉంటుంది.
మామూలుగా చేయట్లేదు, నాకైతే నిద్ర వస్తుంది ఫుల్.
我感觉啊，
他觉得自己自己觉得自己按挺好的。
చిన్న correction, ఇందాక చెప్పాను కదా blind people వచ్చి మసాజ్ చేస్తారనేసి.
他自 己把你 把他自己心里他就是
啊啊，
యాక్చువల్గా ఎండలు బాగుండేసరికి ఎవరు బయటికి రావటానికి
他能糊弄 人，他糊弄人，糊弄你 糊弄
那心点儿都
ఇష్టపడలేదు అనమాట.
知道吧？
别大了。
సో అందుకని మనోడే చేస్తున్నాడు.
哎，他就跟人家这样胡搅蛮缠
but
嗯。
啊！我的手法怎 么怎么的，我 也我也干了好多年了，就这样式的。
ఈయనకి ఎక్స్పీరియన్స్ ఉందంట, fifteen years experience, బాగా చేస్తున్నాడు.
సమ్మగా ఉంది, నొప్పి లేదు.
哎，这样这样是就 是放两个人站面儿了，在那站起来。
గట్టిగా చేస్తున్నాడు, బట్ నొప్పి లేదు. చాలా టెక్నిక్గా చేస్తున్నాడు. ఫ్రెండ్స్, నాకు తెలిసి మన దగ్గర మసాజ్ సెంటర్లు ఇంకా అలౌ చేయట్లేదు అనుకుంటా కదా, ఏదో స్కాములు జరుగుతాయని ఈ మధ్య న్యూస్లో కూడా చూసాను. అండ్ ఇప్పుడేమైనా రీసెంట్గా మసాజ్ సెంటర్లు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. నాకు ఈ లెఫ్ట్ కాలు చాలా పెయిన్ ఉంటుంది. సో నీకు నేను అందుకనే ఫ్రీక్వెంట్గా మసాజ్ చేయించుకుంటాను. ఎన్నిసార్లు మసాజ్కి వెళ్ళినా వీళ్ళు ఒకటే చెప్పారు, అన్న నువ్వు చాలా లావు, నువ్వు లావు తగ్గాలనేసి. బట్ నేను చాలా ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్, ఎంత ట్రై చేస్తున్నా తగ్గట్లేదు. అదేంటో మరి, తినేది తక్కువే, తాగేది తక్కువే, అయినా మాత్రం ఒళ్ళు బీభత్సంగా వచ్చేస్తుంది.
但是不好，你还
and ఈ సమ్మర్లో చాలా గట్టిగా ట్రై చేస్తున్నా ఎలా అయినా వెయిట్ తగ్గాలనేసి.
就得忍呐。
嗯嗯。
పెయిన్ అల్లాడిస్తున్నాడు. అండ్ వీపు కూడా చేయించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం మనంతా డెస్క్ జాబ్ కదా, కంప్యూటర్ ముందు కూర్చొని కూర్చొని ఇక్కడ చేతులకి వెనక పట్టేస్తాయి అనమాట, కీప్యాడ్ నొక్కుతూ ఉంటాం కదా మనం. సో ఇది చేయించుకుంటే కొంచెం రిలాక్స్ అవుతాయి ఆ మజిల్. మీరు ఎవరైనా ఆఫీస్ జాబు, కంప్యూటర్ జాబ్ చేసే ఉన్న వాళ్ళైతే ఈ బ్యాక్ సైడ్ ఎక్కువ చేయించుకోండి. బ్యాక్ సైడ్ చాలా రిలాక్సింగ్ కూడా ఉంటుంది. Very nice friends, highly recommend. మీరు చైనా వస్తే కంపల్సరీగా మసాజ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది అయిపోయిన తర్వాత
是睡着了。
మామూలు లేదు, మంచిగా నిద్రపోయాను మసాజ్కి, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు కప్పింగ్ పెడతారు, చూద్దాం. బార్లో పడుకుంటే ముందుగా ఇదేంటంటే కాటన్ ball ఉంటుంది.
好，那个，
కాటన్ బాల్ని ఆల్కహాల్లో ముంచుతాడు. ఆల్కహాల్లో ముంచి దాన్ని లైటర్తో వెలిగిస్తాడు అనమాట.
嗯，不不开了，拔罐 儿也不能吹风。
చూడండి, అది ఆల్కహాల్ పోసాడు అందులో పెట్టేసి ఆల్కహాల్ కాలిద్దన్నో జాగ్రత్తగా. ఒకసారి నా వైఫ్ ఇలానే కప్పింగ్ చేస్తా అని చెప్పేసి నా ఒళ్ళు కాల్చేసింది, వెనక మచ్చలు పడిపోయాయి. సో ఆ కప్లో ఈ ఫైర్ పెట్టిందని పెడతాడు. ఇలా పెట్టడం వల్ల కప్లో ఏమైందంటే లోపల ఒక ప్రెషర్ ఏర్పడిద్ది. ఆ ప్రెషర్ వల్ల సక్షన్ ఇది స్కిన్ బాగా పట్టుకొని పీల్ చేస్తుంది అనమాట, సక్కింగ్ చేస్తుంది.
ఏది మన జలగలు సక్ చేస్తాయి చూసా, ఆ టైపు సక్ చేస్తాయి. ఇదంటే ఫైర్ టెక్నిక్ కప్పింగ్ థెరపీ అంటారు. ఇంకా వాటర్తో కూడా చేస్తారు. కొన్ని లోపల కొన్ని రకాల మూలికలు పెట్టేసి కప్పులో సక్షన్ చేస్తారు. ఇంకోటి డ్రై సెక్షన్ ఉంటుంది, గాలి పంపు కొడతాం చూసా, అలా పంపు కొట్టే టైప్గా ఈ గాజులోకి పంపు ఒకటి పెట్టేసి లోపల ఉన్న గాలి బొచ్చని పీల్చేస్తారు. ఇది కప్పింగ్ థెరపీ వల్ల యూజ్ ఏంటంటే మజిల్ రిలాక్స్ అవుతాయి ఫ్రెండ్స్. అండ్ అందులో బాడీ హీట్ ఎక్కువ ఉన్నా and toxicity
嗯，
八 零五，
ఎక్కువ ఉన్నా అవంతా బయటకు వచ్చేస్తాయంట.
那你觉得拔就拔，不拔 就不拔。
and మీకు చైనీస్లో చీ అని ఉంటుంది కదా, యింగ్ యాంగ్, మంచి చెడు, యా అవన్నీ బ్యాలెన్స్ అవుతాయంట.
八零去。
అదంతా ట్రెడిషనల్ వే. సైంటిఫిక్గా చూసుకుంటే కూడా ఇదేంటంటే స్కిన్ని అలా గట్టిగా సక్ చేసి పెట్టడం వల్ల చుట్టూ వాసిపోయింది అనమాట. సో ఇన్ఫ్లమేషన్ రెస్పాండ్ అయ్యి మన బాడీ ఏంటంటే స్కిన్ పాడైపోయింది, ఇక్కడ సంథింగ్ జరుగుతుందని చెప్పేసి అక్కడికి వెళ్ళేసి ఎక్కువ బ్లడ్ సెల్స్ ఎక్కువ అక్కడికి వెళ్ళేసి రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తాయి అనమాట స్కిన్ మొత్తము. And at the same time fresh ఆక్సిజన్ని పీల్చుకుంటూ ఉంటాయి. ఈ ప్రాసెస్లో మజిల్ అనేది రిలాక్స్ అవుతుంది అనమాట. సో ఇది సైంటిఫిక్ దీనివల్ల ఉన్న ప్రిన్సిపల్, ఇది సైంటిఫిక్ ప్రిన్సిపల్ ఫ్రెండ్స్. అండ్ చాలా మంచిది, ఇలా మంత్లీ ఒక టూ టైమ్స్ చేసుకుంటే చాలా మంచిది. నేను చైనా వచ్చిన కొత్తలో ఏంటంటే నా వైఫ్, నేను చైనా వచ్చిన కొత్తలో ఇలా ఎక్కువ దగ్గుతూ ఉండేవాడిని. దగ్గుతుంటే ఏంటి అంటే క్లైమేట్ ప్రాబ్లం వల్ల వచ్చింది అనుకున్నాను. బట్ తనేం చెప్పిందంటే బాడీలో నాకు వాటర్ ఎక్కువ ఉండి ఉంటుంది, అందుకనేసి నీకు దగ్గు ఎక్కువ వస్తుందని చెప్పేసింది. సో ఇలా కప్ చేయడం స్టార్ట్ చేసింది. వన్స్ కప్పింగ్ చేసిన తర్వాత వెనక స్కిన్ మొత్తం ఎర్రగా అయిపోయి ఉండేది ఫ్రెండ్స్. ఎంత ఎర్రగా అయిద్దంటే ఇప్పుడు బెడ్షీట్ ఉంది చూసారా, ఆ బెడ్షీట్లో ఎర్రగా అయిపోయి ఉండేది. అండ్ పోను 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 లోపల ఉన్న ఆ వాటర్ హీటింగ్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత స్కిన్ కప్ చేసినా కూడా నార్మల్గా వచ్చేది. జస్ట్ సమ్ హీలింగ్ మాత్రం జరిగేది అనమాట. సో ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెడతారు, ఎక్కువసేపు కూడా పెట్టకూడదు అనమాట. పెట్టిన తర్వాత తీస్తారు. పెట్టేటప్పుడు అయితే సమ్మగా ఉంటుంది కానీ ఫ్రెండ్స్, పీకేటప్పుడు మాత్రం వాపస్ స్కిన్ మామూలుగా నొప్పి పుట్టదు. ఎందుకంటే ఈ కప్పు స్కిన్ గట్టిగా పీల్ చేసి ఉంటుంది కాబట్టి పెయిన్ వస్తుంది, బాగా పెయిన్. ఈ పెయిన్ మాత్రం అసలు తట్టుకోలేము అనమాట. అండ్ చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, లోపల ఉన్న హీట్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది, మజిల్ రిలాక్స్ అవుతుంది, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది.
我就想这样。
అండ్ ఈ డిఫరెన్స్ మీకు వెంటనే తెలుస్తుంది కప్పింగ్ థెరపీ వల్ల. ఎక్కువ మసాజ్ లాగా ఎక్కువ వెయిట్ చేయాల్సిన పని కూడా లేదు, డిఫరెన్స్ చాలా ఈజీగా తెలిసిపోతుంది మీకు వెంటనే.
不知道。
ఈవెన్ మీరు ఇది చూసిన తర్వాత చూడండి, నా ఫేస్లో ఈ డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోతుంది, ఆవిరి మొత్తం బయటికి రావటం చాలా బాగుంటుంది.
嗯，我我那
మీరు కంపల్సరీగా ట్రై చేయండి, చాలా మంచిది. అండ్ ఎవరైనా ఆక్యుపంచర్ therapy చేసే వాళ్ళు ఇండియాలో ఉంటే ఈ కప్పింగ్ థెరపీ నేర్చుకోండి మీరు చైనా వచ్చి, ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది.
这个
ఇదే ప్రాక్టీస్ మన ఇండియాలో స్టార్ట్ చేస్తే డబ్బులు బాగా సంపాదించుకోవచ్చు అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. నేను ఒక మంచి కాలేజీలో ఈ కప్పింగ్ థెరపీ, ట్రెడిషనల్ మెడిసిన్ అంటారు దీన్ని, దీన్ని ఎలా నేర్చుకోవాలి, ఎంత ఫీజులు అవుతాయి అవన్నీ మీకు చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. మన దగ్గర ఆర్ఎంపీలో ఎవరైనా ఉంటే ఇవి వచ్చి మంచిగా నేర్చుకోవచ్చు. అది అయిపోయిందంట.
我今天已经上这儿了，明天也上这儿了，然后就上这儿了，哎，转这儿来了，哎，转这儿来了，
那是不是神经啊？嗯，那那那是串的从那边神经。
神经疼哈。
好了，嗯，那神经。
他
现在那个瘤不长了，已经打的是用射线伽马刀
మామూలు లేదు, super.
嗯嗯，
给打萎缩了，这不长了，肯定得把神经给伤了。
上了哈。
嗯，现在又要去看，哎，
能疼可是的，哎，我告诉你个事儿啊，我就是头疼。
看里边啊，
我那时候咱打疫苗哈，打完了我就头疼了，啊，就是咱那次打疫苗，不是各个症状都出现嘛，哎呦我就头疼。
啊，是，嗯，嗯，
Nice.
啊，这这一百二，哎妈，你说给他看好了点，是，
这个是一百二，嗯，
好了，
好，好，
行，
谢谢你啊。
嗯，不客气，慢走啊。
哎，太热了，都，
啊
不出一伞也不行啊。
ఆ, ఫుల్గా నిద్రపోయాను, మామూలుగా లేదు. ఎంత సమ్మగా ఉందంటే అంత సమ్మగా ఉంది మసాజ్. కళ్ళంటే ఆవిరి కారిపోతుంది ఇంకా. Super friends. So హెల్త్కి అయితే ఈ కప్పింగ్ థెరపీ చాలా మంచిది. మీరు ఎప్పుడన్నా చైనా వస్తే ఈ కప్పింగ్ థెరపీని కంపల్సరీగా చేయించుకోండి, హెల్త్కి చాలా మంచిది. I highly recommend you. And ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. China Alludu.
啊，对对，没有了。
你准备好音乐才行。
Dancing the wind, sun on my skin. I count like shooting star, you can never resist. Red my just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. To the knee, and we can't stay but to yo yo to keep me turned, turn me up, yeah, we don't stop, don't stop.